Flying Rivers ఆకాశంలోనూ నదులు ఉంటాయా? wayanad విలయానికి అవే కారణమా? దేశంలోని అనేక ప్రాంతాలను ఇటీవల భారీ వర్షాలు, వరదలు ముంచెత్తాయి. ప్రకృతి విపత్తుల కారణంగా వందల మంది ప్రాణాలు కోల్పోగా వేలాది మంది నిరాశ్రయులైనారు. మన దేశంలో దక్షిణాసియా ప్రాంతంలో వరదలు అసాధారణమేమి కాదు. కానీ వాతావరణ మార్పుల కారణంగా ఋతుపవన వర్షపాతంలోనూ మార్పులు వస్తుండడం తీవ్ర పరిణామాలకు దారితీస్తోంది. అతి తక్కువ వ్యవధిలోనే భారీ వర్షాలు కురవడం, సుదీర్ఘకాలం వర్షాలు లేకపోవడం వంటి అసాధారణ పరిస్థితులు ఏర్పడుతున్నాయి. గ్లోబల్ వార్మింగ్ కారణంగా వాతావరణంలోనూ తేమ గణనీయంగా పెరిగి అట్మాస్ఫియరిక్ రివర్స్ అనే భారీ నీటి ఆవిరిపాయాలు ఏర్పడుతున్నాయని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. వీటినే ఆకాశ నదులు, ఫ్లయింగ్ రివర్స్ అంటున్నారు. మహాసముద్రంలోకి నీరు వేడెక్కినప్పుడు భారీ మొత్తంలో నీరు ఆవిరిగా మారి ఆకాశంలో కంటికి కనిపించని నీటి పాయలుగా ఏర్పడతాయి. వాతావరణంలోని దిగువ భాగంలో ఈ నీటి ఆవిరి భారీ పట్టిగా ఏర్పడి వేడి ప్రాంతం నుంచి చల్లటి వాతావరణం వైపు కదులుతూ అక్కడ ఒక్కసారి వర్షంగా లేదా మంచుగా కురవడంతో అతి భారీ వరదలకు, మంచు చర్యలు విరిగిపడి విధ్వంసానికి కారణమవుతున్నాయి. భూమి మధ్యస్థ అక్షాంశాల కర్కటరేఖ ఆర్కిటిక్ వలయం, మకర రేఖ అంటార్కిటిక్ వలయం మధ్య ఉన్న ప్రాంతం మధ్య కదులుతున్న నీటి ఆవిరిలో తొంభై శాతానికి ఈ ఫ్లయింగ్ రివర్స్ మోసుకెళ్తుంటాయి. ఇది ప్రపంచంలోనే అతిపెద్ద నది అయిన అమెజాన్ సాధారణ ప్రవాహానికి దాదాపు రెట్టింతలు ఎక్కువ. భూమి వేగంగా వేడెక్కుతుండడంతో ఈ ఫ్లయింగ్ రివర్స్ భారీ పరిణామంలో మరింత తీవ్రంగా మారుతున్నాయని, అవి ప్రపంచవ్యాప్తంగా కోట్లాది మందిపై ప్రమాదంలోకి నెట్టేస్తున్నాయని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. భారత్లో హిందూ మహాసముద్రం వేడెక్కడం, ఫ్లయింగ్ రివర్స్ ఏర్పడి జూన్ సెప్టెంబర్ మధ్య వచ్చే ఋతుపవనాల ప్రభావాన్ని పెంచుతున్నాయని వాతావరణ నిపుణులు అంటున్నారు. రెండు వేల ఇరవై మూడులో నేచర్ జర్నల్లో ప్రచురించిన ఒక అధ్యయనం ప్రకారం పంతొమ్మిది వందల యాభై ఒకటి రెండు వేల ఇరవై సంవత్సరాల మధ్య భారతదేశంలో వర్షాకాలంలో మొత్తం ఐదు వందల డెబ్బై నాలుగు ఆకాశ నదులు ఏర్పడ్డాయి. గత రెండు శతాబ్దాలలో ఏర్పడిన అత్యంత భారీ ఫ్లయింగ్ రివర్స్ బంగాళాఖాతంలో ఎనభై శాతం వరదలకు కారణమయ్యాయి. పంతొమ్మిది వందల ఎనభై ఐదు రెండు వేల ఇరవై మధ్య ఋతుపవనాల సమయంలో భారత్లో వచ్చిన పది అత్యంత భారీ వరదలకు ఇలాంటి ఏడు ఫ్లయింగ్ రివర్స్కి సంబంధం ఉన్నట్లు ఈ అధ్యయనకర్తలలో. ఇటీవలి దశాబ్దాలలో హిందూ మహాసముద్రం నుంచి నీరు ఆవిరిగా మారడం గణనీయంగా పెరిగిందని, వాతావరణం వేడెక్కడం వల్ల ఫ్లయింగ్ రివర్స్ ఏర్పడి వాటి వల్ల వచ్చే వరదలు పెరిగాయని అధ్యయనం తెలిసింది. ఋతుపవనాల సమయంలో భారత ఉపఖండం వైపు ప్రయాణించే తేమతో హెచ్చుతగ్గులు పెరుగుతున్నాయి. దీని ఫలితంగా వెచ్చని సముద్రాల్లోని నీటి ఆవిరి అంతా కొన్ని గంటలు, కొన్ని రోజుల వ్యవధిలో ఫ్లయింగ్ రివర్స్గా మారి అతి తక్కువ సమయంలో కుండపోతగా కురుస్తుంది. ఇది దేశవ్యాప్తంగా ఆకస్మిక వరదలకు, కొండ చర్యలు విరిగిపడడానికి కారణమవు. ఒక ఫ్లయింగ్ రివర్ పరిమాణం సగటున రెండు వేల కిలోమీటర్ల పొడవు, ఐదు వందల కిలోమీటర్ల వెడల్పు, మూడు కిలోమీటర్ల లోతు ఉంటుంది. అయితే అవి ఇప్పుడు మరింత భారీగా మారుతున్నాయి. కొన్ని ఫ్లయింగ్ రివర్స్ ఐదు వేల కిలోమీటర్ల కంటే ఎక్కువ పొడవు ఉంటున్నాయి. అంతేకాకుండా అవి మనుషుల కంటికి కనిపించవు. అలాగే ఋతుపవనాలు తుఫానులు మధ్య ప్రాచుర్యంలో ఏర్పడి పశ్చిమం వైపు కదిలే తుఫానులు వంటి వాతావరణ పరిస్థితులు కూడా వరదలకు కారణమవుతున్నాయి.
పంతొమ్మిది వందల అరవై నుంచి పరిశీలిస్తే వాతావరణంలో నీటి ఆవిరి ఇరవై శాతం వరకు పెరిగిందని అధ్యయనాలు చెబుతున్నాయి. దక్షిణ ఆసియా ప్రాంతంలో యాభై శాతం విపరీత వాతావరణ పరిస్థితులను, భారీ వర్షపాతం, హిమపాతం, ఫ్లయింగ్ రివర్స్కు సంబంధం ఉందని శాస్త్రవేత్తలు అంటున్నారు. అయితే ఈ విషయంలో అధ్యయనాలు పరిమితంగానే జరిగాయి. ఫ్లయింగ్ రివర్స్కి ఋతుపవనాల వల్ల కురిసే భారీ వర్షాలకు మధ్య సంబంధం గురించి ఆగ్నేయాసియా ప్రాంతంలో అధ్యయనాలు జరిగాయి. తూర్పు చైనా, కొరియా, పశ్చిమ జపాన్లలో ఋతుపవనాల ప్రభావ కాలంలో అంటే మార్చి, ఏప్రిల్ ఎనభై శాతం వరకు భారీ వర్షపాతానికి ఫ్లయింగ్ రివర్స్తో సంబంధం ఉందని గుర్తించారు. తూర్పు ఆసియాలో పంతొమ్మిది వందల నలభై నుంచి ఫ్లయింగ్ రివర్స్ ఏర్పడడం భారీగా పెరిగింది. కొందరు వాతావరణ శాస్త్రవేత్తలు కూడా ఇటీవల సంభవించిన కొన్ని భారీ వరదలకు ఆకాశ నదులే కారణమని భావిస్తున్నారు. రెండు వేల ఇరవై మూడులో ఏప్రిల్లో ఉరుములు, వడగళ్లతో కూడిన అసాధారణ వర్షపాతం, వరదలతో ఇరాన్, కువైట్, జోర్దాన్ తీవ్రంగా దెబ్బతిన్నాయి. ఆ తర్వాత రెండు నెలలకు చిలీలో కేవలం మూడు రోజుల వ్యవధిలో యాభై శాతం సెంటీమీటర్ల వర్షం కురిసి ఆ దేశాన్ని తీవ్రంగా నష్టపోయింది. అక్కడ కురిసిన వర్షానికి ఆండీస్ పర్వతంలోని కొన్ని ప్రాంతాలలో మంచు కరిగిన రోడ్లు, వంతెనలు, నీటి సరఫరా వ్యవస్థలు దెబ్బతిన్నాయి. ఏడాది కిందట ఆస్ట్రేలియాలోని కొన్ని ప్రాంతాలలో కుంభవృష్టి కురిసింది. దాన్ని వాతావరణ నిపుణులు రెయిన్ బాంబ్గా వర్ణించారు. ఈ రెయిన్ బాంబ్ కారణంగా ఇరవై మందికి పైగా మరణించగా వేలాది మంది నిరాశ్రయులైనారు. తుఫానుల మాదిరిగానే ఫ్లయింగ్ రివర్స్లోనూ వాటి పరిణామం, తీవ్రత, వాటి వల్ల సంభవించే వరదలు, కొండ చర్యలు విరిగిపడే ప్రమాదకర పరిస్థితుల ఆధారంగా ఐదు రకాలుగా వర్గీకరించారు. వీటిలో అన్ని ఫ్లయింగ్ రివర్స్ హానికరం కాదు, ప్రత్యేకించి తీవ్రత తక్కువగా ఉన్నవి. ఈ ఫ్లయింగ్ రివర్స్ సుదీర్ఘకాలంగా కరువు ఎదుర్కొంటున్న ప్రాంతాలలో కురిస్తే ప్రయోజనకరంగా ఉంటుంది. అయితే మధ్యప్రాచ్యం నుంచి పశ్చిమ వైపు కదిలే తుఫానులు, హిందూ మహాసముద్రంలోని ఏర్పడే తుఫానుల కారణంగా సంభవించే వరదలు, కొండ చర్యలు వంటి ప్రమాదాలపై జరిగిన అధ్యయనాలలో పోలిస్తే ఫ్లయింగ్ రివర్స్పై దక్షిణాసియాలో జరిగిన అధ్యయనాలే తక్కువ.